మాస్టర్ కీ టీవీ అందిస్తున్న ప్రత్యేక చర్చా కార్యక్రమానికి సుస్వాగతం. రాజ్యాంగ హక్కుల పరిరక్షణకు పటిష్ట చర్యలు ఏమిటి, వీటి యొక్క విశేషాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు BSI central committee member Shri Samatha Sudarshan గారు. ముందుగా ఆయనను ఆహ్వానిద్దాం. Sir, welcome to the show.
నమస్తే అండి.
రాజ్యాంగ హక్కుల పరిరక్షణకు పటిష్టమైన చర్యలు అనే అంశాన్ని కూడా మనం చర్చించబోతున్నాం. అసలు రాజ్యాంగ పరంగా మనకి సంక్రమించిన హక్కుల గురించి వివరించండి.
సార్, ముందుగా భారతదేశానికి ప్రపంచంలోనే ప్రజాస్వామ్య దేశాల్లో ఒక పటిష్టమైన రాజ్యాంగం ఉండాలి భారతదేశానికి అని ప్రపంచంలో ఉన్న ప్రజాస్వామిక దేశాలన్నింటినీ కూడా స్టడీ చేసిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1950 నవంబర్ 26న భారతదేశానికి ప్రపంచంలోనే అతిపెద్దదైన ప్రజాస్వామ్య విలువలతో కూడిన, మానవతా విలువలతో కూడినటువంటి గ్రంథాన్ని, ఒక రాజ్యాంగాన్ని, ఒక నూతన కాన్స్టిట్యూషన్ని మనకు అందించడం జరిగింది.
ఓకే.
అసలు ఈ రాజ్యాంగం ఏదైతే ఉందో, బాబాసాహెబ్ అందించిన రాజ్యాంగం ఏదైతే ఉందో, మరి చాలా దేశాల్లో ఈ ప్రజాస్వామ్యానికి సంబంధించిన రాజ్యాంగాలు పనిచేస్తున్నాయి. కానీ భారతదేశానికి అతిపెద్దదిగా ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఉన్న సమస్యలు వేరు.
Yes sir.
అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఉన్నారో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఈ కాన్స్టిట్యూషన్ని, అంటే రాజ్యాంగాన్ని దేని పునాది మీద నిర్మాణం చేశాడనే దాని మీద ముందుగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Okay.
ముఖ్యంగా బాబాసాహెబ్ పెట్టిన స్ఫూర్తి ఏదైతే ఉందో, ఆయన ప్రపంచ మేధావి.
Yes.
ప్రపంచ మేధావి, ప్రపంచంలో అసలు హక్కులు ఎట్లా కోల్పోతూ ఉన్నారు, అసమానతలు ఎట్లా ఉన్నాయి, సమాజంలో దోపిడీ ఎట్లా ఉంది, దీన్ని ఎట్లా మానవ మొత్తం ఇదంతా స్టడీ చేసిన తర్వాత ఆయన ముఖ్యంగా మానవత విలువల పునాది మీదుగా రాజ్యాంగాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అట్లాగే మానవ హక్కులు అంటే ఒకరి హక్కులు ఒకరు భంగం కలగకుండా ప్రజలందరూ స్వేచ్ఛాజీవులుగా ఉండేటట్టుగా మనకి హక్కుల్ని కల్పించడం జరిగింది.
Yes.
వాటితో పాటు విధుల్ని కూడా కల్పించడం జరిగింది. ఈ విధంగా అందుకే ఈరోజు మనకి 2017లో మనకి ప్రపంచంలో ఒక చర్చ ఒకటి జరుగుతూ వచ్చింది. ఏది అసలు మనము ఇంతకుముందు కూడా డిస్కస్ చేసుకున్నట్టుగా ప్రపంచంలో చర్చ ఏంటంటే, మనం అన్ని డేలు, అన్ని దినాలు పండుగ దినాలు జరుపుకుంటా ఉన్నాం. ఉదాహరణకి మనకి మమ్మీ డే ఉంది, ఫాదర్ Day ఉంది, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఒక డే అంటూ ఉంది.
Father's Day. Yes.
కానీ 17 వరకు ఏంటంటే మనకు ఈ మేధావులకు సంబంధించిన దినం లేదు. కానీ అమెరికా వాళ్ళు ఆలోచించి అసలు ఈ ప్రపంచ ఈ మేధావి దినం ఏదైతే ఉందో యూనివర్సల్ నాలెడ్జ్ డేను మనం ప్రకటించుకోవాలి. అది గ్యాప్ ఉంది సొసైటీలో, ఆ గ్యాప్ను ఫిలప్ చేయడానికి ఎట్లా చేద్దామని అనుకున్నప్పుడు ప్రపంచంలో ఉన్న చాలామంది మేధావులను జీవిత వాళ్ళ లైఫ్ హిస్టరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తెప్పించి బహుశా భారతదేశం నుండి కూడా ఒక 16 మంది మేధావులను వాళ్ళ హిస్టరీని, వాళ్ళు చేసిన పోరాటాలను, వాళ్ళ స్ఫూర్తిని కూడా మొత్తం తీసుకొని పోవడం జరిగింది. కానీ భారతదేశంలో ఒక 16 మందిని తీసుకెళ్లారు, కానీ ప్రపంచ దేశాల్లో చాలామంది మహనీయులు అక్కడికి వచ్చారు.
Yes.
దాదాపు ఒక 3000 మంది మేధావుల్ని మరి అమెరికా వాళ్ళు తీసుకొచ్చి దాని మీద చర్చ చేసిన తర్వాత చివరికి మిగిలిన వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్.
ఓకే.
అంటే ప్రపంచ మేధావుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ని మొదటి వాడిగా గుర్తించడం జరిగింది. అది మరి మన దౌర్భాగ్యం ఏంటంటే ఒక భారతదేశానికి స్వేచ్ఛనిస్తూ, సమానత్వాన్ని ఇస్తూ, మానవ విలువల్ని పునాదిగా చేసుకుని నిర్మించిన రాజ్యాంగం ఏదైతే ఉందో, మరి ఈయన రాసిన పుస్తకాలు బహుశా ప్రపంచ మేధావులు ఎన్నో 4-5 లాంగ్వేజ్లు ఒక ప్రపంచంలోనే బహుశా ఏషియన్ కంట్రీలోనే ఆయనంత చదివిన గొప్ప వ్యక్తి ఇప్పటి వరకు మనకు కనిపించట్లేదు.
అవును.
మరి ఈరోజు ప్రపంచం ఆయన్ని గుర్తించింది. మన దౌర్భాగ్యం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్న వర్ణ వ్యవస్థలో భాగంగా ఇక్కడ ఉన్న బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వర్ణ వ్యవస్థ కాదన్న కులములో సామాజిక వర్గంలో ఓ పంచముడుగా పుట్టడం వల్ల దౌర్భాగ్యం ఏంటంటే ఆయన్ని ప్రపంచ మేధావులు అందరూ గుర్తించి మొన్న మనకి 20లో ఏమని చేసే ప్రపంచ మేధావులు కూడా దాదాపు 200 దేశాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెట్టి ఆయన జయంతి రోజు పెట్టి ఆయనకు సైల్యూట్ కొట్టడం జరిగింది. ఎందుకు ఇంత గొప్ప మేధావిని చాలా మందికి తెలియదు. ఇస్లామిక్ కంట్రీస్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ని ఫోటో పెట్టి మొన్న జయంతి చేయడం జరిగింది.
ఎస్.
ఎందుకు చేయడం జరిగిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, ఒక యూనివర్సల్ నాలెడ్జ్ డేను ఎవరినో ఐడెంటిఫై చేయాలంటే బాబాసాహెబ్ను చేశారు కాబట్టి మరి అది బాబాసాహెబ్ను ఫోటో పెట్టుకొని నివాళులర్పించడం జరిగింది. అట్లాగే అమెరికాలో కూడా ఆయన ఒక మెమోరియల్ కట్టడం జరిగింది బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం. మరి ఇట్లా ప్రతి ఎట్లయితే మనం కాలం ముందుకెళ్తా ఉందో బాబాసాహెబ్ కూడా కాలంతో ఆయన లేకపోవచ్చు, ఆయన సజీవంగా లేకపోవచ్చు, కానీ కాలంతో పోటీ పడుతూ ఏ ప్రపంచ స్థాయి మేధావుల సదస్సు జరిగినా బాబాసాహెబ్ అనేవాళ్ళు నెససరీ అయిపోయారు. బాబాసాహెబ్ లేకుండా, బాబాసాహెబ్ను నివాళులర్పించకుండా, బాబాసాహెబ్కు దండం పెట్టుకోకుండా చేసే పరిస్థితి లేదు. మన దౌర్భాగ్యం ఏంటంటే అటువంటి మహనీయుణ్ణి భారతదేశంలో ఆయన ప్రపంచ మేధావిగా గుర్తించినటువంటి చరిత్ర ప్రపంచ దేశాలు మొత్తం చేసుకున్నప్పటికీ భారతదేశంలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే ఆయన దళితుడిగా పుట్టాడు కాబట్టి ఆయన రికగ్నిషన్ చేయట్లేదు. ఇప్పటికైనా ప్రజలు ఇప్పుడిప్పుడే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంత పెద్ద సంఘటన జరిగితే ఇండియాలో ఉన్న ఎలక్ట్రానిక్ మీడియా కానీ మన ప్రింట్ మీడియా కానీ కనీసం ఆయన ఫోటో పెట్టి మరి ఒక నివాళి కూడా అర్పించలేని పరిస్థితి మన ఇండియాకున్న దౌర్భాగ్యం అది.
Print media.
అంటే మానసిక బానిసత్వంలో ఉన్నారు కాబట్టి అట్లా బాబాసాహెబ్ని నిజంగా ఈరోజు ప్రపంచ దేశాలు ఆయన్ని మేధావిగా గుర్తించాయి, ప్రపంచ దేశాలు ఆయన్ని అనుసరిస్తూ ఉన్నాయి, ప్రపంచ దేశాలు ఆయన్ని మార్గదర్శకత్వాన్ని స్వీకరిస్తున్నాయి.
Yes.
కాబట్టి ఇప్పటికైనా ఆ స్పృహ లేకపోతే ఇప్పటి వరకు మరి మనము 73 సంవత్సరాల స్వాతంత్ర దేశంలో ఇప్పటికి కూడా హక్కులు లేకుండా, మరి విలువలు లేకుండా, చదువు లేకుండా, మరి కటిక దరిద్రంలో జీవిస్తున్నటువంటి ప్రజలు, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళందరి కోసం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగంలో ఖచ్చితంగా మనిషిని విలువలుగా అంటే మానవతా విలువల పునాదిగా రాజ్యాంగ నిర్మాణం అయ్యింది. కాబట్టి అన్నిటికంటే విలువైంది ఏంటి? మనిషిని మనిషిగా గుర్తించాలి, మనిషికి అన్ని వసతులు కల్పించాలి. ఫుడ్ నుండి మొదలుకొని మరి ఆహారం వరకు మనిషి ఎట్లా జీవించాలని దాని మీద అన్ని విషయాల్లో బాబాసాహెబ్ కులంకుశంగా మరి రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు మరి మనం ఇప్పటివరకు అయితే ఏదైతే చెప్పుకుంటున్నామో ఈ దోపిడీ వర్గాలన్నీ చెప్పుకున్న ఎవరైతే ఉన్నారో ఈ దోపిడీ వర్గాలు కింది సమాజంలో ఉన్నటువంటి పేదలను వారి జీవన పరిణామాల స్థితిగతులను వాళ్ళు చూడట్లేదు. కాబట్టే మరి రాజ్యాంగ ఫలాలు ఎవరికి కూడా అందకుండా పోతున్నాయి. మనం ఒక ప్రజాస్వామ్యవాదిగా ఈ దేశంలో మరి ఈ హక్కులన్నీ ముందుకు రావాలంటే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఈ రైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రైట్స్ని తీసి మేము ఇంకా ప్రధానంగా ఏం చెప్పదలుచుకుంటున్నామంటే ఈ కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో ప్రపంచ దేశాలు ఇప్పుడిప్పుడు ఏం సిద్ధమవుతున్నాయి, వాళ్ళ పాఠ్యాంశాల్లో మన భారతదేశానికి సంబంధించిన రాజ్యాంగాన్ని అక్కడ విద్యార్థులకు నేర్పాలని ప్రయత్నం చేస్తున్నారు.
శుభపరిణామం.
సుపర్ణం. కానీ ఇక్కడ కూడా అది జరగాలి. ఎందుకంటే ఈ దేశంలో పుట్టిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ప్రపంచం గర్వించేలా ఒక రచన చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను మరి ఎందుకు వాళ్ళు రికగ్నిషన్ చేయట్లేదంటే ఇక్కడ కుట్ర స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా రాజ్యాంగంలో ఉన్న విలువలు, రాజ్యాంగంలో ఉన్న సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే చాలు మరి ప్రపంచంలో నంబర్ 1గా ఉండడానికి భారతదేశానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వైపు ప్రయత్నం చేయాలని చెప్పి మనం అప్పీల్ చేస్తా ఉన్నాం.
అదేవిధంగా మనకి రాజ్యాంగపరంగా సంక్రమించిన హక్కుల గురించి ఒకసారి వివరిద్దాం.
సార్ మినిమము జీవించే హక్కు సార్. అంటే జీవించే హక్కు మానవుడు పుట్టిన తర్వాత జీవించే హక్కు ఇవ్వడం జరిగింది. అట్లాగే చాలా షెడ్యూల్లో మనకు చాలా హక్కులను చేర్చడం జరిగింది. ఎందుకంటే ఒకరి మీద ఒకరు ఆధిపత్యం చేసే పద్ధతి లేదు. అట్లాగే ఎవరిని దోపిడీ లేని సమాజం కావాలని కోరుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. దోపిడీ లేని సమాజం ఎట్లా ఉంటుంది? మరి ఒకరి మీద ఆధిపత్యం చేయకూడదు. ఏ యాంగిల్లో? ఆర్థిక బాబాసాహెబ్ కోరుకున్నదేంటి? ఆర్థిక స్వాతంత్రం, సామాజిక స్వాతంత్రం, మరి స్వేచ్ఛా వాయువులు ఉండాలని చెప్పి కూడా బాబాసాహెబ్ కోరుకోవడం జరిగింది.
అవును.
అంటే సాంఘిక సమానత్వం.
ఎస్.
ఈ మూడుటి పునాది మీదనే, మూడుటింటిని బేస్గా చేసుకుని పునాది మీదనే బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ రాయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ముందు రాజ్యాంగం ప్రతి ఒక్కరింట్లో మనం అవి దేనికి ఉపయోగపడిన పుస్తకాలు పెట్టుకొని మన పిల్లలు కానీ ఈ సమాజాన్ని కానీ మనం అనుకోకుండానే రాంగ్ వేలో నడిపిస్తున్నాం. మరి శాస్త్రీయ తత్వంతో ఈ దేశంలోని ప్రజలందరూ బాగుపడాలి, ఈ దేశంలో సర్వజనులకు సామాజిక న్యాయం. బాబాసాహెబ్ అంబేద్కర్ మూల సూత్రము ఇప్పటి వరకు కూడా ప్రజలకు అర్థం కానిది ఏంటంటే సోషల్ జస్టిస్ అనే మూల సూత్రాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇవ్వడం జరిగింది. సోషల్ జస్టిస్ మూల సూత్రం ఏంటంటే సర్వజనులకు సామాజిక న్యాయం. ఇక్కడ ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ అనేది ఉండద్దు, సమానంగా ఉండాలి, సమానత్వం కావాలి.
సమానంగా ఉండాలి, సమానత్వం.
ఒక ఆర్థిక సమానత్వం కాదు, రాజకీయ సమానత్వం ఉండాలి, సాంఘిక సమానత్వం ఉండాలి, ఆర్థిక సమానత్వం ఉండాలి. ఈ మూడు సమానత్వాల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రధాన భూమిక చేసుకుని రాజ్యాంగాన్ని అందించినప్పుడు మరి పాలకులు ఎవరైతే ఉన్నారో పాలకులు కుట్రపూరితంగా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు.
ఓకే,
చెప్పండి సార్.
చెప్పండి సార్, కంటిన్యూ.
ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు.
ఎస్.
ఒకవేళ బాబాసాహెబ్ చెప్పిన రాజ్యాంగానికి సంబంధించిన హక్కులు, ప్రాథమిక సూత్రాలు ఏవైతే ఉన్నాయో అది ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం ఉంది. అది పాఠ్యాంశాల్లో పెట్టి, అంటే ప్రైమరీ ప్రాథమిక మనకు ఎల్కేజీ నుండి పిహెచ్డి వరకు దాన్ని ఒక పాఠ్యాంశాల్లో పెట్టడం వల్ల మా రాజ్యాంగం ఎంత ప్రజాస్వామిక విలువలతో కూడుకున్నది, ఈ దేశంలో ప్రతి మనిషి కూడా స్వేచ్ఛగా జీవించడానికి ఎట్లా అవకాశాన్ని ఇచ్చింది. మరి ఈ అవకాశాలన్నీ తెలుసుకోవాలంటే ముందు రాజ్యాంగం గురించి చదవాలి. రాజ్యాంగం ఇప్పటి వరకు కూడా చదివించే అవకాశాన్ని పాలకులు కల్పించట్లేదు.
ఓకే.
సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కానీ ఇప్పుడు సామాజిక సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గొడవ పెట్టి ఆ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కానీ, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కానీ, మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కానీ ఇప్పుడిప్పుడే ప్రవేశపెడుతున్నారు. మరి ఇప్పుడు ఇన్ని రోజులు పరిపాలిస్తున్న పాలకులకు ఏమైంది? అసలు కాన్స్టిట్యూషను ఇక్కడున్న ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ అసలు అర్థం కాని పరిస్థితి, మన దౌర్భాగ్యం అది.
ఒక స్పృహ లేని పరిస్థితి.
స్పృహ లేదు. వాడు ఒక ఎమ్మెల్యే అవుతా ఉంటే, ఒక ఎంపీ అవుతా ఉంటే న్యాయంగా మనం ఏం చెప్పాలి? ఏ కంట్రీలోనైనా ఆ దేశానికి సంబంధించిన కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో కాన్స్టిట్యూషన్ మీద ప్రమాణం చేసి నేను ప్రజలకు న్యాయం చేస్తాను, ప్రజలు అభివృద్ధికి నేను ఉపయోగపడతాను అని వాడు ప్రతిజ్ఞ చేస్తాడు. మన దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ వివిధ మతాలకు చెందిన, వివిధ ధర్మాలకు చెందిన ప్రతిమలను తీసుకొచ్చి చేయడం. నేను తప్పంటలేను. నీ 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 మానసిక నీ నీ మనసుకు సంబంధించిన విషయం అది, నీ మానసిక పరివర్తనకు సంబంధించిన విషయము. దాన్ని పబ్లిక్ చేయకుండా నువ్వు ఇంట్లో పూజించుకోండి. కానీ ఇక్కడ ఒక సిస్టమ్ ఉంది కదా, ప్రభుత్వం నడవాలంటే మీరు చెప్పిన ఏ గ్రంథం పునాదిగా చేసుకుని ఏ గ్రంథం ఆధారంగా ప్రభుత్వం నడవట్లేదు, చట్టాలు నడవట్లేదు, ప్రజలు నడవట్లేదు.
ఎస్.
అలాంటప్పుడు మనకు ముఖ్యమైనది ఏంది? కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని ప్రతిజ్ఞ చేసుకుని రాజ్యాంగంలో ఉన్న మీరు కొత్తగా మేము మా అపీల్ ఏంటంటే ఎవరైనా ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, చీఫ్ మినిస్టర్లైనా, ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతిని ఎవరైనా కూడా మేము ఏం చెప్తున్నాము, మాకు కొత్త సంక్షేమ పథకాలు కొద్దిగా చిన్న చిన్న మార్పులతో తీసుకురండి, ప్రాబ్లం లేదు. కానీ మన ఇది కాన్స్టిట్యూషన్కి సంబంధించిన రైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రైట్స్ని మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తే ఈ దేశం బాగుపడుతుంది, ఇక్కడ ఉన్న పేద ప్రజలు బాగుపడతారు, ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు అగ్రకులంలోని పేదలు కూడా చదువు అందుతుంది. కాన్స్టిట్యూషన్ని మీరు ఒకసారి తిరగేసి ఈ కాన్స్టిట్యూషన్ని, రాజ్యాంగాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం వల్ల ముందు పేదవాడికి చదువు అందుతుంది. 18 సంవత్సరాల లోపు నిర్బంధ విద్య పెట్టాలని ఒక ఆర్టికల్ మనకు ఉంది, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు.
ఎస్. అవును.
జీవించే హక్కు ఉంది. ఉదాహరణకి మొన్న కరోనా వచ్చి కరువు కాటకాలు వచ్చినాయి.
వలస. ఎస్.
ఈ కరువు కాటకాలు వచ్చినప్పుడు ఏ ప్రజలు కూడా ఏదో ఫార్మాలిటీస్ కోసం ఒక 15 కేజీల బియ్యము, 20 కేజీల బియ్యం ఇచ్చారు తప్ప మరి పూర్తిగా ఆదుకున్న పరిస్థితి లేదు.
వలసలు కూడా. ఎస్.
అంటే చిన్నపాటి ఇంత పెద్ద భారతదేశం, ఇన్ని కోట్ల సంపాదన ఉంది, మనకు 250 కోట్లు అదనంగా ఉన్నది భారతదేశానికి, 2050 కోట్ల రూపాయలు అదనంగా ఉందని చెప్పి గవర్నమెంటే చెప్తుంది, మన దగ్గర రెడీగా ఉందని చెప్పి.
Surplus amounts.
Right. మరి ఈ సర్ప్లస్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని యూటిలైజ్ చేసుకుంటే ఒక పేదవాడికి కరోనా వచ్చిన టైంలో ఒక 5,000 రూపాయలు ఇస్తే ప్రాబ్లం ఏమైంది? ఎగ్జాంపుల్, భారతదేశంలో మేము ఈ కరోనా టైంలో గమనించినప్పుడు ఏమైందంటే, కేరళ ముఖ్యమంత్రి గారు 19 సరుకులతో పాటు 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
అవును.
అట్లాగే ఈయన తర్వాత కేజ్రీవాల్, ఢిల్లీని పరిపాలిస్తున్న కేజ్రీవాల్ సీఎం గారు ఎవరైతే ఉన్నారో ఆయన కొంత బెటర్గా చేశాడు,
ఇంటి అద్దెలు కూడా రూపుమాపడానికి ఆయన కృషి చేశారు.
చాలా ప్రయత్నం చేశాడు. అంటే సీరియస్గా పని జరిగింది. ఏ బేస్గా సీరియస్గా పని జరిగింది అంటే వాళ్ళకి రాజ్యాంగం మీద నమ్మకం ఉంది, బాబాసాహెబ్ మీద నమ్మకం ఉంది, కాబట్టి అక్కడ కొద్దిగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
సో జీవించే హక్కు అక్కడ సాక్షరతగా మనకు చూడొచ్చు.
అయితే ఇటువంటి విపత్తు, కరోనా లాంటి విపత్తు భవిష్యత్తులో ప్రజలు ఒక అపనమ్మకాన్ని గ్రహిస్తూ ఉన్నారు. అపనమ్మకం ప్రజల్లో పెంపొంది అంటే డెవలప్ అవుతూ ఉంది. ఎందుకు డెవలప్ అవుతూ ఉందంటే, కరోనా లాంటి చిన్న సమస్యను ఇంత పెద్ద భారతదేశం ఎదుర్కోలేని పరిస్థితుల్లో రేపు ఇంకా తీవ్రమైన పరిస్థితులు వస్తాయి. అంటే మెడికల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, తుఫాన్ ఎఫెక్ట్ కావచ్చు, ఇంకోది కావచ్చు, ఇంకోటి కావచ్చు.
ఎమర్జెన్సీ కానీ. యా.
అప్పుడు భారతదేశం ఎట్లా దీన్ని మెయింటైన్ చేస్తుంది అనేది మెకానిజమే లేదు వీళ్ళ దగ్గర. ఇంకా ఒకటి చెప్తున్నాం, అంటే రైతులు, వలస కార్మికులు 10 లక్షల మంది హైదరాబాద్లోనే ఉన్నారు.
ఎస్.
ఈ 10 లక్షల మంది ఒకప్పుడు పునాది అందరూ ఏం చేసుకునేవాళ్ళంటే, ఈ వలస కార్మికులు ఎవరైతే ఉన్నారో భారతదేశాన్ని మొత్తం అన్ని రాష్ట్రాల నుండి బాంబే వెళ్ళేవాళ్ళు. కాలక్రమేణా సాఫ్ట్వేర్ డెవలప్ కావడం వల్ల, రియల్ ఎస్టేట్ డెవలప్ కావడం వల్ల మళ్ళీ ఏమైందంటే ఆ ప్రజలు అన్ని రాష్ట్రాల నుండి హైదరాబాద్కు రావడం జరిగింది. ఈ సందర్భంలో సడన్గా మీరు లాక్డౌన్ ప్రకటించినప్పుడు అవగాహనతో, అశాస్త్రీయ విధానంతో, అన్సైంటిఫిక్గా మీరు లాక్డౌన్ ప్రవేశపెట్టడం జరిగింది. దానివల్ల ఎంత నష్టం జరిగింది? మీరు లాక్డౌన్ పెట్టే ముందు ఒక 2 రోజులు అవకాశం ఇచ్చి ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరందరూ మీ ప్రాంతాల్లోకి వెళ్ళిపోండి, లాక్డౌన్ పెట్టబోతున్నామని చెప్పి
ఎస్. అంటే ఒక రకంగా హెల్త్ ఎమర్జెన్సీ విషయంలో వ్యక్తిగత శ్రేయస్సు మీద దృష్టి పెట్టకపోవడం అనేది జరిగిందంటారు. మీరేమంటారు?
అది కూడా చెప్తాను. అంతకంటే ఎక్కువ నష్టం జరిగింది కదా. ఇప్పుడు వలస కార్మికులు ఇక్కడ నుండి 1000 కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు ప్రయాణం చేయడం వల్ల అసలు మానవత్వము ఉన్న ఏ మనిషి కూడా అసలు అటువంటి ఇష్యూస్ని మనం టీవీలో చూసాం.
అవును. ఎస్ ఎస్
ప్రెగ్నెన్సీ ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో మధ్యలో ప్రెగ్నెన్సీ అయ్యారు.
అవును, డెలివరీ అయింది.
ఎంత దౌర్భాగ్యం అండి, డెలివరీ అయ్యారు అక్కడ.
ఎస్.
అట్లాగే చాలామంది చనిపోవడం జరిగింది. ఏది కాళ్ళు కూడా పాడైపోవడం జరిగింది.
కాళ్ళు కూడా పాడైపోవడం మొత్తం అంతా.
మరి కొన్ని లక్షలాది మంది కార్మికులు ఇక్కడ నుండి బయలుదేరుతున్నప్పుడు ప్రభుత్వానికి ఒకటవ ఫేసు, రెండవ ఫేసు, మూడవ ఫేసు లాగా లాక్డౌన్ ఏదైతే ప్రవేశపెట్టారో, మరి అంత జ్ఞానం లేకుండా అంత అన్సైంటిఫిక్గా ఎట్లా మీరు లాక్డౌన్ పెడతారు? అంటే దీనివల్ల ప్రజలకి అన్యాయం జరిగింది కదా, చాలా నష్టం జరిగింది కదా. అంటే మన ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవా? వాళ్ళని స్పెషల్ ఫ్లైట్లో ఇచ్చి పంపించచ్చు కదా.
అవును, అంటే ముఖ్యంగా విదేశీయులు మాత్రం భారతదేశం నుంచి, మన హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో పంపడం జరిగింది.
యా,
వీళ్ళ ఫ్లైట్స్ మాత్రం, వలస కార్మికుల యొక్క ఫ్లైట్స్ మాత్రం కష్టాలు మాత్రం మనం చూడాల్సి వచ్చింది.
అదే అంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఎంత ఉందనేది దీన్ని బట్టి అర్థమవుతుంది.
ఎస్.
మరి అక్కడ రాజ్యాంగ హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని వీళ్ళు హరించబడ్డాయి.
హరించబడ్డాయి అంటారు.
అంటే మీరు రాజ్యాంగాన్ని పట్టించుకోవట్లేదు కదా. రాజ్యాంగం ఇచ్చిన మినిమం హక్కుల్ని కూడా మీరు మా మీద, పబ్లిక్ మీద ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఏం చేస్తున్నారు అనేది మన ప్రశ్న.
ఎస్.
అందుకే మా రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది. ఇప్పుడు మనం రాజ్యాంగ ఉల్లంఘన డైలీ ఉల్లంఘన జరుగుతూ ఉన్నది.
ఓకే.
సార్ చెప్పండి.
ఇప్పుడు అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు రాజ్యాంగం అనే ఒక గ్రంథాన్ని, ఒక పుస్తకాన్ని మనం ఆదర్శంగా తీసుకున్నాం. మన భారతదేశానికి సంబంధించిన ఈ రాజ్యాంగాన్ని ఇతర దేశాల్లో కూడా ఆదర్శంగా తీసుకున్నారు.
అవును
సో ఇప్పటికి కూడా కొంతమంది మీరు అన్నట్టుగా కోర్టులో సాక్ష్యం చెప్పేటప్పుడు నేను అని చెప్పి సాక్ష్యం తీసుకోవడం, సో అంతవరకు మాత్రమే అది పరిమితం అవుతుంది ఆ గ్రంథం లేదా పుస్తకం.
అవును
మీరు అన్నట్లుగా ప్రతి విద్యార్థులకి అందుబాటులో తెచ్చేలాగా, ప్రతి ఒక్క లైబ్రరీలో ఉంచేలాగా, అందరికీ అందుబాటులో ఉండేలాగా ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారు?
సార్, ముందు భారతీయుల మానసిక స్థితే మానసిక బానిసత్వంలో ఉన్నారండి.
ఎస్.
ఇక్కడ ఏంటంటే ఒక రాజ్యాంగం ప్రభుత్వ పరంగా ఒకటి రన్ అవుతూ ఉంది, కానీ మనకు తెలియకుండానే ఇంకొక రాజ్యాంగం ప్రజల మీద రుద్దపడింది ఇక్కడ.
ఓకే.
అంటే మానసిక బానిసత్వంతో జీవిస్తున్నారు ప్రజలు. అన్ని దేశాల్లో అట్లా ఉండదు. ఒక ఇస్లామిక్ రాజ్యాంగమైనా ఒక డెమోక్రసీ కాన్స్టిట్యూషన్ అయినా అక్కడ ఏముంటుందంటే వాడి వ్యక్తిగత విషయం ఏది, మీరు ఏ ధర్మాన్ని పాటిస్తారు, ఏ పద్ధతిలో మీరు వెళ్తారు అనేది అది వ్యక్తిగత విషయం. కానీ ప్రజా జీవితానికి వచ్చేటప్పుడు ఏం చేయాలంటే అక్కడ ఉన్న కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో ఆ నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించి నడవాల్సిన అవసరం ఉంది.
ఎస్.
కానీ ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే ఇండియాలో కాన్స్టిట్యూషన్ ఒకటి చెప్తా ఉంటే కాన్స్టిట్యూషన్ కాకుండా ఇంకా మనకు ఇండైరెక్ట్గా ఇంకొక రాజ్యాంగం భారతదేశంలో పనిచేస్తుంది. అది చాలా దౌర్భాగ్యం.
అంటే కొన్ని
ఉదాహరణకి నేను చెప్తాను. ఎట్లా చెప్తానంటే, ఎట్లా మానసిక బానిసల్ని మనం తయారు చేశారంటే, ఒక బాబు పుట్టగానే మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏదో ఒక చోటుకి వెళ్తున్నాం, అంటే మానసిక బానిసత్వం.
ఎస్.
వాడిని పేరు పెట్టడానికి ఇంకో దగ్గరికి వెళ్తున్నాం, అదొక మానసిక బానిసత్వం. వాడి పెళ్లి చేయడానికి ఇంకో దగ్గరికి వెళ్తున్నాం, అది ఇంకొక మానసిక బానిసత్వం. వాడి చావు కూడా ఇంకో దగ్గరికి వెళ్తున్నాం, వాడి మానసిక బానిసత్వం. ఈ రోజుల్లో దౌర్భాగ్యం ఏంటంటే ఇంత టెక్నాలజీ డెవలప్ అయింది, మొత్తం ఆన్లైన్లో ప్రపంచాన్ని కూడా మనం కూర్చున్న ప్లేస్లో చూసే పరిస్థితి మనకు వచ్చింది. కానీ ఇప్పుడు దౌర్భాగ్యం ఏంటంటే ఆ సిస్టమ్ ఎవడన్నా ఇంట్లో కొనుక్కొస్తే దానికి కొబ్బరికాయ కొట్టే పరిస్థితి, ఆ సిస్టమ్ ఎవడన్నా తీసుకొస్తే దానికి బొట్టు పెట్టే పరిస్థితి. అంటే టెక్నాలజీని కూడా మూఢనమ్మకంలో కుదించేసి జ్ఞానాన్ని అజ్ఞానంగా మార్చేసే గొప్ప పద్ధతిలో బతుకుతున్నటువంటి చాలామంది భారతదేశంలో వాళ్ళని ప్రభావితం చేస్తుంది ఇంకొక రాజ్యాంగం. మేమేమంటున్నామంటే ఏ రాజ్యాంగం, గుళ్ళు గోపురాలు మొన్న బంద్ పెట్టారండి కరోనా టైంలో.
అవును.
అసలు చాలా టెంపుల్స్ వాటి చరిత్రలో ఇప్పటి వరకు బంద్ పెట్టిన చరిత్ర లేదు.
అవును.
కానీ ఈరోజు బంద్ పెట్టారు. అంటే దేనివల్ల బంద్ పెట్టారు? కాన్స్టిట్యూషన్ వల్ల బంద్ పెట్టారు. రాజ్యాంగంలో ఒక ఆర్డర్, ఒక జీవో ఉంది కాబట్టి ఆ జీవో ప్రకారం బంద్ పెట్టారు. అంటే ఇక్కడ ఏ సమస్యలకమైన పరిష్కారం ఏంది? చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి, మనకు అసెంబ్లీ ఉంది, పార్లమెంటు వ్యవస్థ ఉంది, ప్రజాస్వామిక వ్యవస్థ మొత్తం ఇక్కడ ఇందులో ఒక భాగంగా ఉంది కదా. మరి మనం ఏం చెప్తున్నామంటే మీరు అశాస్త్రీయ విధానాలు ఏదైతే ఉంటే మీ ఇంట్లో చేసుకోండి పైకి, అది ప్రజల మీద రుద్దొద్దని చెప్తున్నాం.
అంటే ఇక్కడ సుదర్శన్ గారు ఓకే.
మళ్ళీ ఇంకొకటి సార్, నేను చెప్పి మీకు ముగిస్తాను. ఇంకోటి, రాజ్యాంగం ప్రకారం ఎమ్మెల్యేగా ఎన్నుకోబడుతున్నాడు, రాజ్యాంగం ప్రకారం ఎంపీగా ఎన్నుకోబడుతున్నాడు. మరి ఆయన చేసి ఏంటి? అశాస్త్రీయంగా పనులు చేస్తున్నాడు. ఇప్పుడు ఒక ఇనాగ్రేషన్ పెట్టుకుంటే అక్కడ అశాస్త్రీయమైన వాళ్ళని తీసుకొచ్చి పెడతా ఉన్నాడు. అది ఒక్క సామాజిక వర్గాన్ని వాళ్ళకే పెడుతున్నారు. అంటే మీరు ఏదైతే చెప్తున్నారో అసలు నీ ఎన్నికకు కారణం ఎవరు? రాజ్యాంగం. నువ్వు ఎమ్మెల్యే కావడానికి ఎవరు? ప్రజలు. ప్రజలకు ఎవరు హక్కిచ్చారు? రాజ్యాంగం హక్కిచ్చింది, ఓటు హక్కిచ్చింది కాబట్టి మీరు ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యారు. మరి మీరు దేన్ని పునాదిగా పెట్టుకొని మీరు ముందుకెళ్ళాలా? అంటే ఆయన ఎమ్మెల్యే అయితే ఒక ఫంక్షన్ చేస్తాడు, ఒక ఏది అశాస్త్రీయమైన పద్ధతిలో నడుస్తూ ఉన్నాడు. అంటే వ్యవస్థనంతా తారుమారు చేస్తున్నారు. కాన్స్టిట్యూషను శాస్త్రీయ పద్ధతిలో చెప్తుంది, ప్రజలందరూ సమానమని చెప్తుంది. దాని వెనుక దాని చేత వెనుకోబడ్డ ఎవరైతే ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు మరి అశాస్త్రీయ విధానంతో ప్రజల్ని కన్ఫ్యూజన్ చేస్తున్నారు. కన్ఫ్యూజన్ చేయడం వల్లనే రాజ్యాంగం విలువలు సామాన్య ప్రజలకు అందడం లేదు కాబట్టి భారతదేశం ఈ స్థితిలో ఉందని మేము ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు ఈ ప్రజల మధ్యలో, అంటే మతాలు కులాలు పక్కన పెడితే ప్రజల మధ్యలో ఉండే ఈ అసమతౌల్యం ఎప్పటికల్లా మనం రూపుమాపే అవకాశం ఉందంటారు సుదర్శన్ గారు?
సార్, ఇందాక చెప్పినట్టుగానే భారతదేశం బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వ్యవస్థ ప్రకారం నిర్మాణమై ఉంది. ఇక్కడ మనకు తెలియకుండానే మన దౌర్భాగ్యం ఏంటంటే నేను నాకు తెలియకుండానే నేను ఒక సామాజిక వర్గంలో పుడుతున్నాను. ఇది చాలా ప్రపంచంలో ఎక్కడ లేదు. నాకు తెలియకుండానే నేను ఇంకో దాంట్లో పుడుతున్నాను కాబట్టి నేను సచ్చే వరకు అక్కడ ఉండాలనేది మన నిబంధన. ఏది మనం రాజ్యాంగం ప్రకారం, రాజ్యాంగం ఏం చెప్తున్నది? ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ సమానమే, ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ చదువుకునే అవకాశాలు ఉన్నాయి, ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఎస్, అన్ని అవకాశాలు సమానులే.
కానీ ఈ మన కాన్స్టిట్యూషన్ ఇది చెప్తా ఉంటే దానికి సైమంటేనియస్గా ఇంకొక రాజ్యాంగం, ఇంకొక కాన్స్టిట్యూషన్ ఏమని చెప్తుంది?
నువ్వు కొన్ని వర్గాలు మాత్రమే పూజా కార్యక్రమాలు చేయాలి, ఇంకొన్ని వర్గాలు మాత్రమే పరిపాలన చేయాలి. అంటే ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి.
అంటే మనుధర్మ శాస్త్రంలో చెప్పబడింది అంతా.
యా, మనుధర్మశాస్త్రం ఏదైతే ఉందో, వర్ణ వ్యవస్థ అయితే ఏదైతే ఉందో, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ, కులదొంతర్ల వ్యవస్థ ఏదైతే ఉందో, ఈ వ్యవస్థ ప్రకారము కొందరు కొన్ని పనులు చేయాలి. ఎగ్జాంపుల్ నేను చెప్తాను, చూడ్డానికి టాపిక్ కొంచెం డైవర్ట్ అయినట్టే ఉంటుంది కానీ ఇన్ఫర్మేషన్ కోసం మాట్లాడాలి.
Yes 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 yes.
ఎందుకోసం అంటే భారతదేశాన్ని తీసుకుందాం సార్. ప్రపంచంలో చాలా దేశాలు స్వాతంత్రం రావడానికి చాలా సంవత్సరాలు యుద్ధం చేయడం జరిగింది సార్. ఆ దేశంలో ఆధిపత్య దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాన్ని వ్యాపారం పేరు మీద, మతం పేరు మీద వచ్చి ఆ దేశాన్ని కబ్జా చేసుకొని ఆ దేశం విముక్తి కావాలంటే అక్కడున్న దేశ ప్రజలు చాలా పోరాటాలు చేయవలసి వచ్చింది. కానీ ఎన్ని సంవత్సరాలు పోరాటం చేశారు? 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు పోరాటం చేసి అక్కడున్న ఎవరైతే విదేశీయులు వచ్చి తమ దేశాన్ని వారి ఆధీనంలో తీసుకొని ఎవరినైతే పరిపాలన చేస్తున్నారో తిరుగుబాటు వచ్చి 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు వాళ్ళ దేశాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు ప్రపంచ చరిత్రలో. భారతదేశం దౌర్భాగ్యం ఏంటంటే భారతదేశం 900 సంవత్సరాలు పరాయి పాలనలో ఉంది.
అవును,
ప్రపంచంలో ఏ దేశానికి
మగ్గిపోయింది.
ఇటువంటి చరిత్ర లేదు, అంత ఇంత దిగజారిన చరిత్ర లేదని చెప్పుకోవాలి ప్రాక్టికల్గా చెప్పుకోవాలంటే.
ఓకే.
900 సంవత్సరాలు ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలని మీరు హిస్టరీ చెకప్ చేసుకోండి, ఎక్కడ కూడా ఈ 900 సంవత్సరాలు పరాయి దేశ పాలన ఉన్నది ఒక భారతదేశమే. ఎందుకున్నదంటే ఇక్కడ సామాజిక పరిస్థితులు వేరు. ఇక్కడ ఏంటంటే పూజా వర్గం ఏదైతే ఉందో, పురోహిత వర్గం ఏదైతే ఉందో, పురోహిత వర్గానికి ఒక డ్యూటీ ఇచ్చింది పాత కాన్స్టిట్యూషన్.
పూజాధికాలు.
నువ్వు పూజా కార్యక్రమాలు చేయాలి, పొరపాటున నువ్వు పంట పండియడానికి వీల్లేదు, నువ్వు మిలిటరీలో జాయిన్ కావడానికి వీల్లేదు, నువ్వు అసలు ఏ పని చేయడానికి వీల్లేదని చెప్పి ఒక నిబంధన పెట్టారు, ఒక షరతు పెట్టారు.
ఎస్.
రెండవది ఏం పెట్టారు? క్షత్రియులు ఎవరైతే ఉన్నారో మీరు మాత్రమే పరిపాలన చేయాలి. మీ పరిపాలన ఎట్లా ఉండాలి? మన పాత మనుధర్మ ప్రకారం ఎట్లా చేయాలంటే, నేను ఒక రాజుని, పక్కన ఒక సామంత రాజు బలహీనంగా ఉంటే వాడిని చంపి ఆ రాజ్యాన్ని హస్తగతం చేసుకుని రాజ్య విస్తరణ చేసుకుంటా ముందుకెళ్ళాలి.
ఆక్రమించాలి.
మరి వైశ్యులు ఏం చేయాలి? ఇక్కడ వ్యాపారం మాత్రమే చేయాలి. ఏది పల్లె నుండి ఢిల్లీ వరకు ఈరోజు వ్యాపారం చేస్తున్నది వైశ్య వర్గాలే, ఆ సామాజిక వర్గమే.
ఆ సామాజిక వర్గము.
మనం ఏమన్నంటే అది కాంట్రవర్షియల్ అవుతుంది. మరి ఇంకా పాపం ఇక్కడ మళ్ళీ ఇంకా ఇంకా కులాలు ఉన్నారు కదా, మొత్తం 3700 కులాలు ఇక్కడ బీసీ కులాలు ఉన్నాయి, బహుజన కులాలు ఉన్నాయి.
రైట్.
మరి వీళ్ళు ఏం చేయాలి? ఈ మూడు వర్గాలకి బానిసలుగా పనిచేయాలి.
రైట్. ఇప్పుడు సుదర్శన్ గారు ముఖ్యంగా ఎస్
నేను అదే చెప్తున్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక్క నిమిషం సార్, ఈ మానసిక స్థితి ఉంది కాబట్టి ఇక్కడ యుద్ధం చేయాల్సిన వాళ్ళు ఎంత ఉన్నారు? 15% సార్. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఎవరైతే ఉన్నారో 15%. ఈ భారతదేశంలో యుద్ధం చేసే వాళ్ళు 5% కదా యుద్ధం చేయాల్సింది. మిగతా వాడు మనుధర్మ ప్రకారం ఆయుధం పట్టడానికి వీలు లేదు, ఆస్తి సంపాదించుకోవడానికి వీలు లేదు, బడికి వెళ్ళడానికి వీలు లేదు, గుడికి వెళ్ళడానికి వీలు లేదు.
రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
కాబట్టి ఇక్కడ యుద్ధం చేయాల్సింది ఎవరు? క్షత్రియులు.
కాబట్టి క్షత్రియుల పర్సంటేజ్ ఎంత చాలా తక్కువ. కాబట్టి యుద్ధం చేసేటప్పుడు ఇక్కడ ఉన్న మిగతా వర్గాలు ఏమనుకున్నాం, మేము యుద్ధం చేసే మా స్థాయి కాదు, మాకు యుద్ధం చేసే రైట్ లేదు మా కాన్స్టిట్యూషన్ ప్రకారం, మా మనుధర్మం ప్రకారం, కాబట్టి వీడు యుద్ధానికి దూరంగా ఉన్నాడు, ట్రైనింగ్ అవ్వలేదు. కాబట్టి భారతదేశం 900 సంవత్సరాలు బానిసత్వంలో ఉంది. కాబట్టి మనం ఏమంటున్నామంటే అటువంటి వ్యవస్థను రూపుమాపాల్సిన అవసరం ఉంది.
రైట్.
అసలు కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో, రాజ్యాంగం ఏదైతే ఉందో, నిజంగా దీన్ని జనాలకి చెప్పగలిగితే, జనాల్ని ఆర్గనైజ్ చేయగలిగితే, జనాలకి అందించగలిగితే, మొత్తము ఫస్ట్ క్లాస్ నుండి ఎల్కేజీ నుండి పిహెచ్డి వరకు పాఠ్యాంశాల్లో చేర్చగలిగితే ఈ దేశంలో ప్రజలు మేల్కొంటారు, చైతన్యవంతులు అవుతారు.
అంటే యాక్చువల్గా ఇప్పటికీ కొన్ని తరగతులలో కొన్ని పాఠ్యాంశాల్లో మనం చూస్తున్నామండి. ఇప్పుడు దాన్ని యాక్చువల్గా ఇంకా హైయర్ ఎడ్యుకేషన్ కూడా యాడ్ చేయాలని చెప్తున్నారు.
సార్ అక్కడ కూడా కుట్ర ఉంది. మా ఒపీనియన్ ఏంటంటే బాబాసాహెబు అంబేద్కరిజాన్ని అంటే మొత్తం సమాజం బాగు కోసం ఏం చెప్పాలో అది చెప్పకుండా ఆయన హిస్టరీ ఏదైతే ఉందో మధ్య మధ్యలో ముక్కలు ముక్కలుగా చేసేస్తున్నారు.
ఓకే.
అంటే దాన్ని అర్థం కానివ్వట్లేదు బాబాసాహెబ్ అంబేద్కరిజాన్ని. అసలు అంబేద్కరిజం ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది జనాలకి. నిన్నటి వరకు బాబాసాహెబ్ అంటే చాలా చిన్న చూపు చూసిన సందర్భాలు ఉన్నాయి. బీసీలు పెట్టుకోలేని పరిస్థితి, మానవతావాదులు పెట్టుకోలేని పరిస్థితి. ఒకవేళ ఆయన మీద ఉన్న అభిమానం ఉన్నా కూడా పెట్టుకుంటే ఈ సొసైటీ నన్ను ఎక్కడ తక్కువ అంచనా చేసి చూస్తుందని చెప్పే పరిస్థితి.
అపార్థం చేసుకుంటుందని.
కానీ ఈ రోజు లేదు.
Yes.
ఈ రోజు బాబాసాహెబ్ని పెట్టుకుంటే సింబాలిక్ అయిపోయారు. అంటే బాబాసాహెబ్ని పెట్టుకుంటే వీడు ఒక మేధావిగా గుర్తింపు పోయే అవకాశం ప్రపంచం కల్పించింది, భారతదేశం కల్పించలేదు.
Right.
ఆయన మేధస్సు ఏదైతే ఉందో ఆయన మేధస్సు ఆయన మేధావిగా రికగ్నైజ్ చేసింది ఇప్పుడు. అటువంటి పరిస్థితి ఇప్పుడు నడుస్తూ ఉంది. కాబట్టి భవిష్యత్తులంతా మేము కోరుకున్నది ఏంటి, రాజ్యాంగం ఏదైతే ఉందో 100% ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
Right.
ఎందుకంటే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఏ సామాజిక వర్గాలకైతే అన్యాయం జరుగుతుందో, ఏ సామాజిక వర్గాలు అయితే వెనుకబడిపోతున్నాయో, ఏ సామాజిక వర్గాలు అయితే దోపిడీకి గురి అవుతున్నాయో ఆ సామాజిక వర్గాలు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ అడుగు పెట్టడం లేదు. ఒకవేళ అడుగు పెడితే వాళ్ళు ఏమంటారు, బాబాసాహెబ్ను ఓన్ చేసుకొని రాజ్యాంగాన్ని, కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో రాజ్యాంగాన్ని ఇంప్లిమెంటేషన్ చేయగలిగితే భారతదేశం ప్రపంచంలో నెంబర్ 1 పరిస్థితికి వస్తుందని చెప్పి ఆ ప్రజలు గ్రహిస్తారు.
Well.
ఇక్కడ ఎవరైతే వాస్తవంగా పార్లమెంట్కి వెళ్ళాలో, ఏ ప్రజలైతే నిజంగా అసెంబ్లీకి వెళ్ళాలో వాళ్ళు వెళ్ళకుండా ఎవరైతే ఈ దోపిడీ చేస్తున్నటువంటి కులాలు, సామాజిక దోపిడీ చేస్తున్నటువంటి కులాలు, సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నారో వాళ్ళ ఆధిపత్యం ఉంది కాబట్టే ఈరోజు రాజ్యాంగంకి సంబంధించిన హక్కులు కానీ రాజ్యాంగ విలువలు కానీ ప్రజలకు చెప్పడం లేదు, దగ్గరికి రానివ్వడం లేదు అనేది మా ఆలోచన.
రైట్. రైట్. మా స్టూడియోకి వచ్చి చాలా చక్కటి విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్.
Thank you.
మొత్తానికి రాజ్యాంగ హక్కుల పరిరక్షణ పటిష్ట చర్యలు అన్న అంశంపై ఇంతసేపు మనతో పాటు సమతా సుదర్శన్ గారు, బిఎస్ఐ సెంట్రల్ కమిటీ మెంబర్ మాట్లాడారు. ఇక మరిన్ని ఆసక్తికరమైన చర్చలకు చూస్తూనే ఉండండి master key TV channel. Thank you very much for being with us.
If you like this video, please like it, share it, and for more videos, please subscribe to our channel.